Welcome to Rti news. Mancherial జిల్లా లక్షెట్టిపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే కోక్కిరాల ప్రేమ్ సాగర్ రావుకు మంత్రి పదవి ఇవ్వాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తదాస్తు తదాస్తు తదాస్తు. ఓం గురవే సర్వలోకానాం విశుదే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం గౌరీ విమాసలదానే తక్షత్వేకపదే ద్విపదే సా చతుష్పదే అష్టేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ తన్నో నందీశ్వర ప్రచోదయాత్. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతే స్వామమంద్రేకమోర్జున్దుహాన ధేనుర్వాకస్మానపదుష్టితైదో అయం మహార్థస్సు మహార్థో అస్తో ఏతదో సుముఖఫలసిద్ధిరస్తో. ఓం శ్రీ మదాదిశక్తిమన బ్రహ్మ సుచారానందరి సకల సచివః పూర్వదక్షిణే ద్వారి స్మృతః వేదాసో పశ్చిమ భాగే శ్లోధ్యాంబర తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాంతదో ప్రణేతి బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేదో తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద. ఇటికాల గ్రామంలో మొదటి ఒకటి రెండు మూడు కౌన్సిలర్లు ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి స్వామివారికి మంత్రి సారు గారికి మంత్రి పదవి రావాలని ఊరు అందరూ కూడా వచ్చి స్వామివారికి ప్రత్యేకమైన పూజలు చేసి ఈ యొక్క ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది. స్వామివారు ఆ సారు గారికి తప్పకుండా మంత్రి పదవి కల్పిస్తారు. ప్రజా ఆశీర్వచనం ఎలా ఉందో అలాగే స్వామివారి ఆశీర్వచనం కూడా ఆ సారుపై ఉండి ఆయనే నిండు నూరు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటూ మా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుగా రెండవ
రాష్ట్రంలో మంత్రి పదవి ఇవ్వాలని మన గ్రామస్తులం మరియు కౌన్సిలర్లు అందరం కలిసి, మహిళా సోదరులు అందరం కలిసి ఈ ఆంజనేయ స్వామి గుడిలో పూజలు నిర్వహించి వారికి పదవీ యోగం రావాలని, అమాత్యులు కావాలని రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రివర్గంలో క్యాబినెట్లో చోటు కల్పించాలని ఆ భగవంతుని కోరుచు ఇప్పుడు పూజలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా మిత్రులు, కౌన్సిలర్లు, మహిళా సోదరుమణులు మరియు అయ్యగారు అశోక్ గారు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిలబడి ఉంది అంటే దాని కారకులు గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు మరియు డిసిసి మేడం సురేఖ గారు. వారి సేవలు, వారు చేసినటువంటి కృషి ఫలితంగానే మీ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. దానికి పూర్తి సహకారాలు, కష్టాలు, నష్టాలు అన్నీ కూడా ప్రేమ్ సాగర్ రావు గారు పడి మరి అధికారంలో లేనప్పుడు కాంగ్రెస్ పార్టీ కాపాడిన ఘనత గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారిది. ఈ జిల్లాలో మరి ఈ ఐదు సంవత్సరాలు టీఆర్ఎస్ పాలన ఎదుర్కొని ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాను కాపాడిన వ్యక్తి, ఏకైక వ్యక్తి గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు. డిసిసి మేడం కొక్కిరాల సురేఖ మేడం గారు మరి అహర్నిశలు కష్టపడి ఈ జిల్లాను కాపాడిన ఘనత మరి ఆ మేడం గారిది. ఈరోజు ఎవరి ఇంటికి పోయినా కూడా కడుపు నిండా అన్నం పెట్టి పంపే మరి డిసిసి అధ్యక్షురాలు సురేఖ మేడం గారు. ఈ జిల్లాలో ఎవరికి పనిపడ్డా, ఎక్కడ ఏ అవసరం వచ్చినా మరి అందరినీ ఆదుకున్న ఘనత గౌరవ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారిది. అలాంటి వ్యక్తికి మరి మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముఖ్యంగా ఇందరవెల్లిలో మీటింగ్ సభ ఏర్పాటు చేసి లక్ష మందితో మరి ఫస్ట్ మెసేజ్ పంపింది గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు. అలాంటి వ్యక్తికి మరి మొట్టమొదలే మంత్రివర్గంలో చోటు కల్పించకపోవడం చాలా బాధాకరం. కనీసం ఇప్పుడైనా కళ్ళు తెరిచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు కేంద్ర అధిష్టాన వర్గం అందరూ కలిసి గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారికి మంత్రివర్గంలో చోటు కల్పించి ఉన్నత స్థానంలో కూర్చోబెట్టి ఈ జిల్లాను అభివృద్ధి చేసే దిశలో వారికి పాలు పంచుకునే విధంగా వారికి అవకాశం కల్పించాలి. మరి అందులో భాగంగానే ఈరోజు మరి గౌరవ మిత్రులంతా కలిసి భక్త ఆంజనేయ గారికి సేవలు పూజలు చేసి మరి వారికి పదవి ఇప్పించాలని, అదేవిధంగా భట్టి విక్రమార్కను పాదయాత్ర కల్పించి మరి ఖర్గేను తీసుకొని వచ్చి సిసిసిలో పెద్ద మీటింగ్ లక్ష మందితో మీటింగ్ పెట్టిన ఘనత కూడా ప్రేమ్ సాగర్ రావు గారిది. ఈరోజు ప్రతి ఒక్కరికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా అన్నింటికీ నేనున్నానంటూ ముందుకొచ్చి అందరికీ మరి చేయూతనందిస్తున్నటువంటి వ్యక్తి ప్రేమ్ సాగర్ రావు గారు. మరి అరవై ఆరు వేల మెజార్టీతో ప్రేమ్ సాగర్ రావు గారిని ఈ నియోజకవర్గ ప్రజలు గెలిపించుకున్నారు. అదేవిధంగా ఎంపీ గారికి కూడా ఇరవై వేల మెజార్టీ ఇచ్చి మరి వారి గెలుపుకు తోడ్పడ్డారు. అటువంటి వ్యక్తికి మరి మంత్రి పదవి రాకపోవడం శోచనీయం. కాబట్టి అధిష్టానం, ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి మరి ఆలోచించి వారికి మంత్రివర్గంలో చోటు కల్పించి, ఉన్నత స్థానంలో కల్పించి, కేబినెట్లో స్థానం కల్పించి అవకాశం ఇవ్వాలని మరి ఆ భగవంతుడు కూడా వారికి ఆయుష్ అష్టైశ్వర్యాలు.